చెప్పండి అన్న, ఎట్లా revanthreddy వచ్చిన తర్వాత మీ ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంది?
గిరాకీ లేదు, ఏం లేదు సరిగా.
ఆ, ఆ,
బస్సులు ఫ్రీగా పెట్టిర్రు. ఆ బస్సులు ఫ్రీ అయినాకంటే ఇంకా మామూలే ఉంది గిరాకీ అయితే.
ఆ. అది ఇప్పుడు కొత్త వాదన వస్తుంది. నిన్న ఏమంటుండంటే స్టేజ్ల మీద ఆటో డ్రైవర్లందరూ ఇప్పుడు ఉన్న ఆటోలన్నీ తీసేసి ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కో అంటుండు.
ఎలక్ట్రిక్ ఆటోలు అంటే ఇప్పుడు ఈ ఆటోలు తీసేసి auto కొనాలని మళ్ళీ అప్పు చేయాలి కదా మేము.
ఆ, ఉమ్, ఆ,
అప్పు ఇచ్చేటోడు ఉండాలి కదా. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి అప్పు ఎవరు ఇస్తలేరు, మాకెవరు ఇస్తారు?
ఆ,
ఇంకా సీఎం revanthreddy చెప్తున్నాడు కదా, అప్పు ఏడ ఉడతలేదు, నన్ను కోసినా కూడా ఒక రూపాయలు వెళ్తలేదు, ఒక రూపాయి దొరుకుతలేదు, అప్పు ఎవడు ఇస్తలేడని.
అంతేనా? ఆ, ఉమ్, ఆ, ఆ,
మాకెవరు ఇస్తారు ఆటోలకి? ఇప్పటికే గిరాకీ లేక పరిశ్రమలు ఉన్నాము.
ఉమ్,
ఉన్న auto తీసేసి ఎలక్ట్రీషియన్ auto కొనుక్కోవాలంటే ఇప్పుడు ఇవి కొందరు కిరాయిలు ఉన్నారు, కొందరు ఫైనాన్స్ కిరాయి అయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు క్లియర్ల బండ్లు ఉన్న వాళ్ళు అమ్ముకుని పోతే మళ్ళీ తక్కువనే వస్తుంది, పెట్టిన పైసలు కూడా వెళ్తలేవు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఇప్పుడు అంత బస్సులు ఫ్రీ ఉన్నాయి. ఇంకోటి ఇది బైకులకు ఓలో రాపిడో ఇచ్చారు, దానివల్ల ఇంకా చాలా దెబ్బ పడ్డది మాకు,
ఉమ్. చాలా దెబ్బ పడ్డది. ఎట్లా ఉంది?
చాలా దెబ్బ పడ్డది.
అంతకుముందు ఎంత సంపాదించేది, ఇప్పుడు ఎంత సంపాదిస్తుంది?
ఇంకా అంతకుముందులో ఇంకా కిరాయి పోని అంత పోని 500 600 మంచిగా మిల్లుతున్నాయి, 1000 రూపాయల కాడికి మిలిగిన రోజు.
ఆ, ఉమ్.
ఇప్పుడైతే ఏం లేదు.
అదే ఇంత కంఫర్ట్గా ఉంటుందా మరి ఎలక్ట్రిక్ auto తీసుకుంటే? ఈ నడిచినట్టు నడుతుందా?
ఏమో అది నడిపిన వాళ్ళకి తెలుస్తాను, మాకు తెలియదు. మేము ఎప్పుడు నడపలే బండి, ఎప్పుడు నడపలే.
ఎప్పుడు నడపలే.
అది ఇంకోటి బ్యాటరీతో నడుస్తుంట.
ఆ,
బ్యాటరీ ఎంత 1,80,000 1,20,000 ఉంది అంటారు.
ఆ,
ఆ బ్యాటరీ పోతే బ్యాటరీ వేసుకోవాలి.
ఆ.
మొత్తం మెయిన్ పాయింట్ అది బ్యాటరీతోనే నడుస్తుంది.
ఇబ్బందే.
ఇబ్బంది. ఇప్పుడు ఇంకోటి సొంత ఇండ్లు ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది.
ఆ,
ఇప్పుడు కిరాయికి ఉంటాం, మేము కిరాయికి ఉంటాం.
ఆ.
కిరాయి ఇంటి కాడ పోయి ఛార్జింగ్ బండి పెట్టుకోవాలంటే ఎట్లా పెట్టుకుంటాం?
అది ఇబ్బందే.
పెట్టుకోనికి ఇబ్బందే కదా.
ఉమ్,
వాళ్ళు ఓనర్ వాళ్ళు ఒప్పుకుంటారు, ఒక రోజు 2 రోజులు చూస్తారు, ఇల్లు ఖాళీ అంటారు.
ఆ,
మళ్ళీ ఇల్లు ఖాళీ చేయాలి, వేరే ఇల్లు చూసుకోవాలి.
ఉమ్.
ఇల్లు కిరాయిలు ఏం తక్కువ లేవు, మస్తు రేట్లు ఉన్నాయి కిరాయిలు కూడా.
ఈ ఆటో డ్రైవర్లు మ్యాక్స్ ఈ కిరాయిలకు ఉండేటోళ్ళు ఎక్కువ ఉంటారు.
కిరాయిలకే చాలామంది ఉన్నారు.
ఉమ్. మొత్తానికి అది పరిస్థితి.
పరిస్థితి అయితే ఉంది. కానీ ఆయన చేసేది చెయ్యాలి.
ఈ 12,000 సంగతి ఏందా?
12,000 12,000 గురించి మనకేం తెలియదు. ఆ రెండు
అంటే 12,000 ఇస్తా అన్నాడు కదా మీకు సంవత్సరానికి.
మాకు ఏది లేదు, 12,000 లేదు, యాది ఇచ్చకం లేదు ఆయన.
ఆ. మీ ఆటోల్ని మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓట్లు వేస్తారా మీ ఆటోలు కాంగ్రెస్ మళ్ళా?
ఇంకెవరే సార్ అంత ఇట్లా ఆగం చేసినాక ఎవరే.
ఆ.